కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పింద్రు కృష్ణానదిలో రెండు రాష్ట్రాలకు నీటి వినియోగం వెయ్యి టీఎంసీలకు మించడం లేదు ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తుంది ఈ నీటిని రెండు రాష్ట్రాలు ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలని రెండు రాష్ట్రాలకు లాభం చేకూరే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని కేసీఆర్ గారు సూచించారు ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలని రెండు రాష్ట్రాలకు మేలు జరిగే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని కేసీఆర్ సూచించారు వాట్ రేవంత్ రెడ్డి సేస్ ఎస్టడే అసలు ఇక్కడనే వెయ్యి టీఎంసీలు బంక చెట్ల కేసీఆర్ ఇచ్చేసిండు మూడు వేల టీఎంసీలు అనే బ్రహ్మ పదార్థం ఇక్కడి నుంచి వచ్చిందని మాట్లాడతారు ఇంతకుముందే మీకు నేను చూపించిన మూడు వేల టీఎంసీలు సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారిక లెక్కల ప్రకారంగానే యాన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి మూడు వేలు సముద్రంలో కలుస్తున్నాయని సిడబ్ల్యూసీ చెప్పింది రే ఆ రోజు అపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు కృష్ణానది మీద మన వాడకం వెయ్యి టీఎంసీలు మించడం లేదు మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి కనుక రెండు రాష్ట్రాలు కూర్చొని మాట్లాడుకొని ఇరు రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా ప్రణాళికలు రూపొందించుకుంటే మంచిగుంటుంది అని ఆయన మాట్లాడారు దాంట్లోనే నెక్స్ట్ ఇంకో మాట కూడా చెప్పారు ఆయన రేవంత్ రెడ్డి గారు అదే పేజీలో ఇంకొక లైన్ ఎజెండా ఫైవ్లో కేసీఆర్ గారు చెప్పారు కానీ దాన్ని ఆయన చదవలేదు చూడండి దాంట్లో ఏం చెప్తారు కేసీఆర్ గారు అదే పేజ్ పేజ్ కూడా కాదు వేరే పేజీ కాదు వేరే మీటింగ్ కూడా కాదు సేమ్ మీటింగ్ సేమ్ పేజ్ పారాగ్రాఫ్ వన్ మనం చదివాము దిస్ ఈజ్ పారాగ్రాఫ్ ఫైవ్ అది చదవాడు అది దాస్తాడు పేరాగ్రాఫ్ వన్లో కూడా ఉన్నదేం లేదు రే కేసీఆర్ గారు తీసుకోండి అని ఎక్కడ రాయలే మన అవసరాలు ఉన్నాయి రెండు రాష్ట్రాలు మాట్లాడుకోవాలి ఇద్దరికి ఉపయోగపడే విధంగా కూర్చొని మాట్లాడుకొని చర్చించాలి అన్నాడు అంతే తీసుకోమని అన్నాడా ఎక్కడన్నా అందులోనే మరింత స్పష్టంగా అదే పేజీలో అదే మీటింగ్లో కింది పేరాగ్రాఫ్లో పేరాగ్రాఫ్ వన్ చదివిండు రేవంత్ రెడ్డి పేరాగ్రాఫ్ ఫైవ్ కూడా నేను వినిపిస్తా రైజ్ అబ్జెక్షన్ ఓవర్ ద ఎక్స్పర్ట్ కమిటీ కాన్స్టిట్యూటెడ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టు అడ్రస్ ద ఇష్యూ ఆఫ్ డైవర్షన్ ఆఫ్ వాటర్ ఫ్రమ్ గోదావరి టు కృష్ణా రివర్ బిట్వీన్ ద టూ స్టేట్స్ వితౌట్ ప్రియర్ కన్సల్టేషన్ ఆఫ్ తెలంగాణ అండ్ అవుట్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ విత్ రెస్పెక్ట్ టు రిక్వెస్టెడ్ ఫర్ రీకన్సల్ ఆఫ్ కమిటీ హాజ్ ఆల్రెడీ రిక్వెస్టెడ్ చాలా స్పష్టంగా గోదావరి కృష్ణా నదుల అనుసంధానం విషయంలో తెలంగాణను సంప్రదించకుండా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు పోకూడదని ఒకవేళ వెళ్తే తెలంగాణ అందుకు